Hey guys, welcome back to my channel Harideep vlogs. ఈరోజు మ్యాటర్ ఏంటంటే మీరే చూసేయండి. జగనన్న పేదల సొంత ఇంటి కల నెరవేర్చడం కోసం కట్టిన ఇల్లు, సింగిల్ బెడ్రూమ్ ఇల్లు, ఒక సెంటు భూమిలో కట్టారు. ఇది చూడండి ఎంత బాగుందో. ఇంటి ముందు చెట్లు కూడా పెట్టించారు, చాలా బాగుంది. సెంటులో ఈ ఇల్లు నిర్మించారు. పల్లెటూర్లలో సెంటున్నర భూమి ఇస్తున్నారు. అలాగే సిటీస్లో మాత్రం ఒక సెంట్ ఇస్తున్నారు. కన్స్ట్రక్షన్ మాత్రం సెంట్లోనే కడుతున్నారు అయినా సరే. కాకపోతే మిగతాది కొంచెం ఖాళీ ప్లేస్ వదిలేస్తున్నారు. మనం వెహికల్స్ కానీ ఏమైనా పెట్టుకోవడానికి పార్కింగ్ లాగా చిన్నగా చెట్లు పెట్టుకోవడానికి కానీ వదిలేశారు. సో అది క్వాలిటీ కూడా చాలా బాగుంది. సో చూసేద్దాం రండి. ఫ్లోరింగ్ కూడా సిమెంట్ ఫ్లోరింగ్ ఉంది. లోపల ఏముందో చూసేద్దాం. ఫ్యాన్ ఇచ్చాడు, లైట్ ఇచ్చాడు. Hall hall width eight by six వచ్చేసి హాల్. కిచెన్ వచ్చేసి సెవెన్ బై ఫైవ్. ఆ కర్టెన్ వెనకాల ఉంది కిచెన్. కిచెన్లోకి వెళ్ళిపోదాం. హాల్లో రెండు విండోస్ ఇచ్చాడు. కిచెన్లో కూడా ఒక విండో ఇచ్చాడు వెంటిలేషన్ కోసం. అండ్ ఒక సింక్ ఉంది ప్లాట్ఫామ్ పైన. అండ్ ప్లాట్ఫామ్ కూడా పెద్దగా ఏం లేదు, ఓపెన్ కిచెన్ అండ్ బాగానే ఉంది. సెల్ఫ్ ఇచ్చాడు అండ్ సజ్జ కూడా ఉంది స్టోరేజ్ కోసం. అండ్ ఇది చూస్తే బెడ్రూమ్ ఫ్రెండ్స్. బెడ్రూమ్లో ఒక విండో ఉంది అండ్ ఒక సెల్ఫ్ ఉంది, అలాగే సజ్జ ఉంది. ఫ్యాన్స్ లైట్స్ అన్నీ కూడా గవర్నమెంటే పెట్టిస్తున్నారు. సో పేదలకు ఎలాంటి ఖర్చు లేదనమాట. అండ్ ఇందులో ఒక బెడ్ వేసి పెట్టారు. ఆ బెడ్ వచ్చేసి most probably four by six సైజ్లో ఉంటుంది, మరీ ఎక్కువ లేదు. బెడ్రూమ్ లెంత్ వచ్చేసి కూడా nine by nine nine by nine ఉంది. స్క్వేర్ షేప్ బాగుంది చూడ్డానికి. బెడ్ చిన్నది వేశారు. బెడ్ పెద్దది వేస్తే కనుక డోర్ పట్టడానికి ఇబ్బంది అవుతుంది అనుకుంటా. సో అది ఫ్రెండ్స్ బాగుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఒక మిర్రర్ ఇచ్చాడు. స్టోరేజ్ స్పేస్ కూడా బాగానే ఉంది.
ఇది అది టీవీ యూనిట్. సో హాల్లో రెండు విండోస్ ఉన్నాయి. ఒక విండో పైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫోటో పెట్టారు. సో అండ్ ఇంకో విండో పైన Y S Rajasekhara Reddy, Y S Jagan photo పెట్టారు. సో దేవుడి గూడు ఇక్కడ ఇచ్చారు. ఇప్పటికైతే ముగ్గురు దేవుళ్ళను ఇక్కడ పెట్టారు. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ముగ్గురు దేవుళ్ళను రిప్రజెంట్ చేసేలా పెట్టారు. సో ఇది ఫ్రెండ్స్ వైఎస్ jagan నిర్మిస్తున్న పేదల ఇల్లు, సింగిల్ బెడ్రూమ్ ఇల్లు. ఎలా ఉందో చెప్పండి. అండ్ పక్కనే బాత్రూమ్ కూడా ఇచ్చాడు. విండోస్ క్వాలిటీ కూడా బాగుంది, చాలా బాగుంది. ఈ మోడల్ హౌస్ వైఎస్ jagan ఇన్స్పెక్షన్కి వచ్చి అప్రూవ్ చేస్తే కట్టడం స్టార్ట్ చేస్తారు. సో క్వాలిటీ ఇలాగే ఉంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇది బాత్రూమ్ ఫ్రెండ్స్, బాత్రూమ్ కూడా చాలా బాగుంది. ఇండియన్ ఇచ్చాడు, వెస్ట్రన్ ఇవ్వలేదు, బట్ స్టిల్ చాలా బాగుంది, స్పేషియస్గానే ఉంది. బాత్రూమ్ ఒకటి అటాచ్డ్ ఉంటే చాలా బాగుండేది. అటాచ్డ్ లేని వాళ్ళు బయటకు రావడానికి ఇబ్బంది పడే వాళ్ళు ఇంటి బయట పోల్స్ ఉన్నాయి మూడు, వాటికి ఒక క్లాత్ లాంటిది కట్టేసుకొని బాత్రూమ్ యూజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది మిత్రులారా వైఎస్ jagan పేద ప్రజల కోసం కట్టించిన మోడల్ హౌస్. చాలా బాగుంది. ఓవర్ హెడ్ ట్యాంక్ కూడా ఉంది పైన. సో క్వాలిటీ అయితే ఓవరాల్ బాగుంది. మరి jagan ఇన్స్పెక్షన్కి వస్తాడానికి క్వాలిటీ మెయింటైన్ చేస్తారా, లేదంటే అన్ని ఇల్లులు ఇలాగే కడతారా, వేచి చూడాల్సి ఉంది. ఇలాగే కడితే మాత్రం పేదలకు చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్స్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you.